Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
2021లో మ్యారేజ్ అయింది. వచ్చి 1 ఇయర్ అవుతుంది. 23లో వచ్చేసి ఉంటావు కదా నువ్వు.
2023లో వచ్చినాం మేడం.
2023లో వచ్చావు. వచ్చి 1 ఇయర్ అవుతుంది.
2000
ఏమన్నా పంచాయతీలు కానీ పెద్ద మనుషుల మీటింగ్స్ కానీ ఏమైనా జరిగినాయా?
పెట్టినాం మేడం పంచాయతీలు. అయితే మేము ఇక్కడ సిద్దిపేట పోలీస్ స్టేషన్ పోయినాం మేడం. ఫస్ట్ పోతే ఆ సార్ వాళ్ళు ఉండి సిద్దిపేటకు రిఫర్ చేసారు మేడం, ఎస్పీ మేడం దగ్గరికి.
ఆ!
స్నేహిత అనే సెంటర్కి రిఫర్ చేస్తే వాళ్ళు వచ్చి కౌన్సిలింగ్ కానీ పిలిపించారు మేడం. ఒక 2-3 టైమ్స్ నేను ఒక 5 టైమ్స్ నేను అటెంప్ట్ అయితే మా హస్బెండ్ వాళ్ళు అసలు ఒక్కసారి కూడా రాలేదు.
ఆ!
రాకపోతే ఎస్పీ మేడం ఉండే ఏం చేసింది, ఒక స్లిప్ పైన ఈమె ఏ కేసు పెట్టాలనుకుంటుందో అది పెట్టేసేయండి అని ఒక మేము నోటీస్ ఇచ్చిన దానిపైన వెనకాల రాసిచ్చి పంపించింది మేడం ఇక్కడికి పోలీస్ స్టేషన్కి.
ఆ! ఆ!
ఇస్తే ఈ సార్ వాళ్ళు ఉండి ఆయనకు మెంటల్ డిసార్డర్ అంటున్నావు కదా, ఆ మెంటల్ ఆయన పైన ఏ కేసు చెల్లది, చీటింగ్ కేసు చెల్లది, 498 చెల్లది, జస్ట్ వాళ్ళ అత్తమామ పైనే పెట్టాల్సి వస్తుంది, అది కూడా ఆయన మెంటల్ అని ఒప్పుకుంటే అసలు కోర్టుల కేసే నిలబడదు అని చెప్పేస్తారు మేడం.
హ్మ్. ఓకే.
మా ఆయన లాస్ట్ లో మేడం ఇట్లా రోడ్ పైనకి వెళ్ళి ఉంటే మందిని కొడితే కట్టేసి హాస్పిటల్ తీసుకెళ్ళింది మేడం. అంత సివియర్ వరకు వచ్చేసిండు. నిన్ను చంపేస్తా, కొడతాము అట్లా అరుచుకుంటా, తనలో తానే మాట్లాడుకుంటా అవన్నీ శాస్త్రాలు చేసిండు మేడం.
హ్మ్. అలా నీ దగ్గర ఏమన్నా వీడియోలు గాని, మెడికల్ రిపోర్ట్స్ గాని ఏమన్నా ఉన్నాయమ్మా?
మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయి మేడం, ఆయన మెడిసిన్ వేసుకునేటివి ఉన్నాయి.
హ్మ్.
ఆయనను 5 days admit చేసి ట్రీట్మెంట్ చేసిన
ఎక్కడ?
మెడిసిన్ స్లిప్ ఉన్నాయి మేడం.
ఎక్కడ అడ్మిట్ చేశారు?
సన్ఫ్లవర్ మేడం, నేరేడు మెట్టు.
ఓకే అమ్మా.
సైకియాట్రిస్ట్ చూసిండు మేడం ఆయనను, ప్రీతి స్వరూప్ అనే సార్.
ఓకే. హ్మ్.
ఆ సారే చెప్పిండు మేడం ఇది లైఫ్ టైం తగ్గదు, స్కిజోఫ్రీనియా మీ ఆయనకు అని. ఆ సార్ నాకు ఎక్స్ప్లెయిన్ చేసి కౌన్సిలింగ్ ఇస్తేనే నాకు తర్వాత అర్థమవుతుంది మేడం. ఈయన చేసే బిహేవియర్ అంతా రివిజన్ చేస్తే చాలా డిఫరెంట్ ఉండు మేడం.
సరే అమ్మా, నువ్వు పోలీస్ స్టేషన్‌కెళ్ళావు. ఎందుకెళ్ళావు? భర్త కావాలనా? మారాలనా? ఏం కావాలి నీకు?
వద్దనే వెళ్ళినా మేడం, వద్దు నేను
మరి అప్పుడు వాళ్ళు కేసు నిలబడుతదా లేదా అని వాళ్ళెవరమ్మా డిసైడ్ చేయడానికి? నీ హక్కులు నువ్వు 498 పెట్టావా? పెట్టలేదా?
498 కూడా పెట్టా, వాళ్ళు తీసుకుంటలేరు మేడం. అయితే నేను ప్రైవేట్గా కూడా పోస్ట్ ద్వారా కేసు పంపించిన మేడం. మళ్ళీ ఇక్కడ జయదపూర్కి, సిద్దిపేటకి, గౌరారం గజ్వేల్ పంపిస్తే క్యాన్సిల్ చేసిర్రు మేడం ఆ కేసును కూడా.
ఆ!
ఓకే. సరే, అడ్వకేట్‌ని ఎవరినైనా కలిసారా మీరు?
ఒక అడ్వకేటర్ని కలిసిన మేడం. కలిస్తే ఏమొస్తుంది ఏం రాదు, ఒక జస్ట్ డైవర్స్ అవుతుంది అంటే మా బాబు ఉండు కదా, మా బాబుకి ఏదైనా కొంచెం ప్రాపర్టీ అనేది కావాలి కదా నాకు, వాడికి రేపు ఫ్యూచర్కి అంటే వాళ్ళు ఇయ్య అంటారు కదా అనే రకంగా అంటారు వీళ్ళు.
హ్మ్. ఓకే అమ్మా. ఇప్పుడు నీ డౌట్స్ ఏంటి? మమ్మల్ని ఏం అడగాలనుకుంటున్నావు?
మా హస్బెండ్ వాళ్ళని అక్కడికి పిలిపించి అడగగలుగుతారా మేడం?
వాళ్ళు పోలీస్ స్టేషన్‌కే రానోళ్ళు టీవీ షోకి రారు కదమ్మా!
అస్సలు రారు మేడం, అస్సలు రారు. 1% కూడా వస్తారనే నమ్మకం కూడా లేదు. కానీ జస్ట్ ఒక ట్రై చేస్తా, వస్తే నాకే ఫేవర్ అవుతుంది కదా అని ఆశ అంతే.
ఒక్క నిమిషం అమ్మా. మీకు లీగల్ ప్రొసీడింగ్స్ ఏమున్నాయో చెప్తాను వినండి. తర్వాత వాళ్ళకి ఏమైనా ఫోన్ చేసి ట్రై చేయడానికి చూద్దాం. సరేనా? ఒక 5 మినిట్స్ మీరు లైన్‌లో ఉండండి అమ్మా. మళ్ళీ మీతో మాట్లాడతాను.
Okay madam, thank you madam.
Madam, ఇది కేసు వింటే మనకు అర్థం అవుతుంది. అడ్డంగా చీటింగ్ కేసు ఒక రకంగా.
అవును.
ఒకప్పుడు అటు 7 తరాలు, ఇటు 7 తరాలు చూసుకొని పెళ్ళిళ్ళు చేయడం అనేది జరుగుతూ ఉండేది. ఎందుకు 7 తరాలు అంటే కొన్ని రకాల జబ్బులు యాన్సిస్టర్స్‌గా వస్తూ ఉంటాయి. మనకు ఆస్తులు ఎట్లా వస్తాయో ఈ షుగరు, బీపీ, హార్ట్ అటాకులు, హెయిర్ ఫాలు, స్కిన్ టోన్ ఇవన్నీ కూడా వంశపారంపర్యంగా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ అట్లా వస్తూ ఉంటాయి. అందుకని ఆ కుటుంబంలో ఎవరికి ఏ ప్రాబ్లమ్ ఉంది, ఎవరు ఎంత హెల్తీ ఇవన్నీ చూసుకుంటూ మ్యారేజ్‌లు చేసుకుంటూ వచ్చేవాళ్ళు. అవి కాస్త 2-3 ఇయర్స్‌కి తర్వాత ఏదో జాయింట్ ఫ్యామిలీ వరకు అయ్యి ఇప్పుడు ఆ అబ్బాయి దొరికితే చాలు, అమ్మాయి దొరికితే చాలు అనే సీన్‌కొచ్చి అవి కూడా దొరకట్లా.
హ్మ్.
మ్యారేజ్ బ్యూరోల మీద వీటి మీద డిపెండ్ అవ్వాల్సిన సిట్యుయేషన్. దీనివల్ల ఏంటంటే ఏదో బయోడేటా చూసుకొని వాడు ఏమన్నా టైప్ చేయని. ఎంక్వైరీ ఉండదు, ఇన్ఫర్మేషన్ ఉండదు, ఎవడు చెప్పేవాళ్ళు ఉండరు. అవి చూసుకొని మ్యారేజ్‌లు చేసుకుంటున్న పరిస్థితిలో మనం ఆ మోరల్ వాల్యూస్, హ్యూమనిటికల్ గ్రౌండ్స్‌లో ఉన్న రిలేషన్స్ తగ్గిపోతున్న సందర్భాలు ఎక్కువ నడుస్తున్నాయి. దీనివల్ల వీళ్ళకి 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఒక వ్యక్తి యొక్క కుటుంబంలో ఏం జరిగింది? ఆ అబ్బాయికి ఆల్రెడీ 2017 నుంచి సైకలాజికల్ ప్రాబ్లమ్ అంత సివియర్‌గా ఉంటే, సిజోఫీనియా అంటే ఇమాజినరీ థింకింగ్స్ అన్నీ ఆళ్ళు కనిపిస్తున్నారు, ఈళ్ళు కనిపిస్తున్నారు అంటాం. అతను చెప్తున్న సీన్‌లన్నీ కూడా క్రియేట్ చేసి చెప్పడం కుదరదు. పర్ఫెక్ట్. నిజంగా అతను అట్లా చేస్తేనే ఈవిడ చెప్పగలదు. ఎందుకంటే అది సిజోఫీనియా లక్షణాలని ఆవిడకి తెలియదు కదా! తింగరగా తింగర వేషాలు వేస్తున్నాడు వాళ్ళ అత్త వాళ్ళు చెప్పి కావాలని చేస్తున్నాడు అంటే, ఆహా! నన్ను హెరాస్ చేయడానికి కావాలని చేస్తున్నాడేమో అని అనుకుందే తప్ప, ఇవి ఆ జబ్బు యొక్క లక్షణాలు, ఆ ప్రాబ్లమ్ యొక్క లక్షణాలని ఈ అమ్మాయికి తెలియదు.
తెలీదు.
సో, ఇక్కడ మనకు అర్థమవుతుంది తను నిజం చెప్తుంది అని. ఆ కేసులో అమ్మాయి చెప్తున్నదేంటి? సడెన్‌గా లెగుస్తాడండి, బట్టలు ఇప్పేసుకుంటాడు, లేకపోతే వెళ్ళి ఒక సైడ్ నుంచుంటాడు, సీరియస్‌గా చూస్తుంటాడు. ఆళ్ళు కనిపిస్తున్నారు, ఈళ్ళు కనిపిస్తున్నారు అనటం, ఒక నీడలు కదులుతూ వెళ్తున్నాయి అని చెప్తూ, ఇవన్నీ దీనికి వాళ్ళు ఆల్రెడీ ట్రీట్మెంట్‌కి తీసుకెళ్లారు ఒక స్టేజ్ తర్వాత. ఇది వాళ్ళ అత్తమామకి తెలుసు. ట్రీట్మెంట్ నడుస్తుంది, మెడిసిన్స్ వేస్తున్నారు. అయినా కూడా ఒక పాతకాలం సామెత ఒకటుండేది. పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతది అని. ఈ లక్షణాలు ఇప్పుడు మనం సైంటిఫిక్‌గా కనిపెట్టి మాట్లాడుకుంటున్నాం గానీ, ఈ తింగర లక్షణాలన్నీ ఎప్పటినుంచో ఉండేవి. అలాంటి సీన్‌లు ఎట్లా అంటే ఫిజికల్ రిలేషన్స్‌లోకి ఎంటర్ అవ్వడం వల్ల, పెళ్ళిళ్ళు అవ్వడం వల్ల కొంచెం మారుతూ వచ్చేవాళ్ళేమో మనకు తెలీదు. ఆ మాట అయితే వింటూ ఉండేవాళ్ళం. అలా అని ఇప్పుడు పెళ్ళిళ్ళు చేస్తామంటే ఏ అమ్మాయి రెడీగా లేదు చేసుకోవడానికి.
అవును.
అలాగే ఒకవేళ అది కంటిన్యూ అయితే కనుక అతనికున్న ప్రాబ్లమ్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అయితే అది చీటింగ్ కింద లెక్క. అతనికి ఆ ప్రాబ్లమ్ ఉంది తెలిసి చేసుకోవడం వేరు. అతనికి ఉన్న ప్రాబ్లమ్‌ని చెప్పకుండా ఒక అమ్మాయి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసేయడం అనేది చీటింగ్ కింద లెక్క. కనీసం ఈ అమ్మాయికి ఆ తర్వాత తెలిసినా కూడా వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చింది. దాని మీద ఆయనకు అనుమానం. తీరా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ ఎక్స్‌ప్లెయిన్ చేసి డాక్టర్ ఎక్స్‌ప్లెయిన్ చేసినాక ఒక క్లారిటీ. ఎందుకు క్లారిటీ వచ్చిందంటే అప్పుడు మెడిసిన్స్ వాడుతున్నాడు.
ఓకే.
ఎప్పుడైతే ఈ అమ్మాయి మళ్ళీ 6 మంత్స్ డెలివరీ తర్వాత ఇంటికి వెళ్ళిందో, ఇతను ఆల్రెడీ వేరే చోటకి వెళ్ళి వచ్చాడు. అప్పటిదాకా ఒక 8 మంత్స్ ఎక్కడో బయటున్నాడు ఈవిడ డెలివరీకెళ్ళిన టైంలో. మళ్ళీ అప్పటి నుంచి మెడిసిన్స్ మేబీ మెడిసిన్స్ ఆగిపోయి ఉండొచ్చు. లేదా ఒక్కసారి ఆగిపోయినాక మళ్ళీ అతనికి మెడిసిన్ యూజ్ చేయించడం అనేది చాలా కష్టంతో కూడిన పని. ఇలా సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉన్న వ్యక్తుల్ని ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే అతని తల్లిదండ్రులు మాత్రమే ఇవ్వగలరు. భార్య తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తానంటే ఏమో భర్తతో నచ్చలేదేమో. ఆవిడే ఏదన్నా మెడిసిన్స్ రాంగ్‌గా యూజ్ చేయించి అతనికి ఆ ప్రాబ్లమ్‌ని క్రియేట్ చేసిందేమో అంటారు. అలాగే భార్యకి ఇట్లాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వీళ్ళ ఎలిగేషన్స్ ఎలా ఉంటాయంటే ఆయన వాళ్ళ అత్తమామ ఇలా మా అత్తమామ ఇలా చేయడం వల్లే నాకు ఈ ప్రాబ్లమ్ వచ్చిందండి అని వాళ్ళ మీదే తోసేస్తూ ఉంటారు. సో, వాళ్ళు ట్రీట్మెంట్‌కి తీసుకెళ్ళడం కుదరదు. అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నో లేదా వీళ్ళు ఒకవేళ ఇద్దరు పెద్దవాళ్ళైతే వీళ్ళ పిల్లలు తీసుకువెళ్తే లీగల్‌గా ప్రాపర్ ట్రీట్మెంట్ ఇప్పించిన వాళ్ళ కింద లెక్క. మిగతా అపోజిట్ పార్టీస్ అనేసరికి వాంటెడ్‌లీ హెరాస్ చేయడానికి కోసం, లేకపోతే వాళ్ళకి మేమే ఎక్కిచ్చారు, అవతల వాళ్ళే ఎక్కిచ్చారంటే ట్రీట్మెంట్ ఇప్పించడం అనేది డ్రామా, లీగల్‌గా ప్రూవ్ చేసుకోవడానికి ఇప్పించారు అంటూ ఎలిగేషన్స్ వేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇక్కడ తల్లిదండ్రులకి ట్రీట్మెంట్ ఇప్పించడం తెలుస్తుంది, మెడిసిన్ ఇప్పిస్తున్నారు, అడ్డంగా ఒక ఆడపిల్లని తీసుకొచ్చి పెళ్లి చేసి అమ్మాయి గొంతు కోసారు. ఏదో పెద్ద ఆవిడ సపోర్ట్ చేస్తున్నట్టు 2, 3 సార్లు అమ్మ పిల్లోడు కావాలని చేస్తున్నాడమ్మా, మనం నాలుగు పీకి మార్చేద్దాం అది ఇది అని కవరప్ చేసుకుంటూ వచ్చారు తప్ప, ఈ పిల్లకి మేము అన్యాయం చేసాం, ఒక పిల్లోడిని కనిచ్చేసాం, రేపటి రోజున ఏదైనా తేడా వస్తే ఆ పిల్లోడు తండ్రి లేనివాడు అవ్వాల్సి ఉంటుంది.
అవును.
నెక్స్ట్ జీవితకాలం ఇదంతా కూడా ఈ అమ్మాయి బర్డెన్ మోయాల్సిన పరిస్థితి. ఈ పాపం ఎవరు వేసుకుంటున్నట్టు? మీ కొడుకు మీ వరకు మీరు భరించడం మీ కర్మ. ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చేసి అంటగట్టేసి పాపం ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేయడం అంటే లీగల్‌గా ఇట్లా ఇది కొంత చీటింగ్ కిందకి వస్తుంది.